నా దోస్తాడు, ఆయన దగ్గర కమిషన్ తీసుకుంటామారా, వద్దని చెప్పు. ఇంకో కస్టమర్ వచ్చింది పాపం అదే బండి. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. ఇక్కడ ఒక చిన్నగా ఏదో రాకినట్టుంది సార్ బండి, కొంచెం కలర్ పోయింది. ఈ డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు మాత్రం 50% ఉన్నాయి అంతే. ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇది ఒరిజినల్ పెయింట్ కాదు, పేస్ట్ పెట్టింది కూడా పలిగింది. దీనికి లాక్ ఉండదు అంతే, లాభ లాభ లేదు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది, గ్లాస్ డేట్ కూడా చేంజ్ కాలే. స్టెప్ని వాడిర్రు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. డిక్కీ మొత్తం ఒరిజినల్, గ్లాస్తో సహా. బండికి రివర్స్ కెమెరా చూపెట్టిన ఆల్రెడీ. ఇక్కడ కూడా చిన్న దెబ్బ తాకింది సార్, డెంటింగ్ ఉంది. బండికి రియర్ ఏసీ ఉంది, ఫ్రంట్ పొజిషన్. ఈ డోర్ కూడా ఒరిజినలే. గ్లాస్ కూడా ఓకే.
ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 76,084 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. Auto climate control AC, Bluetooth connection, music system. బాగా ఆటరా. ఏమైందిరా? ఏం కాదు, పెట్టు. మన జెన్యునే ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. శశి ఓకే ఉంది. Left side apron okay. Left side bonnet మొత్తం okay. Right side apron okay. ABS brake ఉంది. రైట్ సైడ్ శశి కూడా ఓకే ఉంది. ఏసీ, కండెన్సర్, రేడియేటర్ అన్నీ షోరూమే. ఇంజన్ ఎక్కడ పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకా 75 కిలోమీటర్, 75,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్ కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. కడిగితే మీకు చకచక మెరుతుండే. కట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 31 డిసెంబర్ 2023, ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్న ఇది మారుతీ Ciaz. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2017 February manufacturing, 2017 March registration, 2032 March వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 76,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ZDI ఇది. ZDI plus అయితే లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చి దానికి నావిగేషన్ చిప్తో పాటు వస్తుంది. దానికి దీనికి అది ఒకటే డిఫరెన్స్. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. దీనికి inbuilt Bluetooth connection, music system ఉంది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి. కేవలం 76,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. కానీ left side second door denting painting అయింది. నేను మీకు అది క్లియర్గా చూపెట్టిన. క్వార్టర్ ప్యానెల్ దగ్గర చిన్న గీతలు పడ్డాయి. రైట్ సైడ్ సెకండ్ డోర్ దగ్గర కూడా చిన్న గీతలు ఉన్నాయి, అది కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపెట్టిన. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం బిహెచ్ సిరీసే ఉన్నాయి, ఏ గ్లాసు మారలేదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు కూడా మారలే, కానీ లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ మాత్రం పెయింట్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. Silver colour, 1248 cc SHVS hybrid engine ఇది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, power windows, rear AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, Bluetooth connection, music system, steering controllers, air బ్యాగులు రెండు వస్తాయి. రియర్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉంటాయి. స్టెప్ని నార్మల్ డెక్కే ఉంటుంది, డెక్సే ఉంటుంది. మళ్ళీ దానికి స్టెప్ని అలాయ్ వీల్ రాలేదని అడగకురి, షోరూమ్ నుంచి అలాయ్ వీల్ రాదు. 2014, 13 వరకే షోరూమ్ నుంచి అలాయ్ వీల్ స్టెప్ని కూడా ఇచ్చిర్రు, ఆ తర్వాత ఇస్తలేరు. ఈ బండికి వెనకాల టైరు ఓ 30-40% ఉంది. ఆ ముంగట రెండు టైర్లు 70-80% ఉంటే వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి. ఒరిజినల్ బండి, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ Ciaz ZDI, push button start, diesel బండి, లీటర్కి 25-26 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా లోన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. 50% డౌన్ పేమెంట్ కట్టాలి. మీరు బండి ఏ రేట్కి అయితే మాట్లాడుకుంటారో ఆ రేట్లో 50% డౌన్ పేమెంట్ ఆ ఓనర్కి ఇస్తే ఓనర్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మనం ఇక్కడ దాని ప్రాసెస్ ప్రకారం మనం పేపర్లు పెట్టుకొని మనం లోన్ ప్రాసెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీకు పేపర్లు ఇచ్చిన తర్వాత 4 రోజులకు, 5 రోజులకు మీరు అన్న నాకు బండి వద్దు, పేపర్లు మీకు ఇస్తా, పైసలు రిటర్న్ ఇయ్యంటే ఓనర్ రిటర్న్ ఇయ్యడు భయ్యా. ఇది క్లియర్. మీకు ఓకే అయితేనే ముందుకు రారి, లేకపోతే రాకురి. మళ్ళీ మీరు మా దాకా వచ్చి బండి కొన్న తర్వాత 4 రోజులకు అన్న నాకు బండి వద్దు, మా వాళ్ళు ఒప్పుకుంటలేరు, మళ్ళీ లోన్ వత్తలేదు, అది ఇది అంటే ఒక్క బండి ఒక్క రూపాయి కూడా రిటర్న్ రావు, ఓనర్ ఇయ్యడు. ఓనర్ ఆ మొత్తం ఇచ్చిన పైసలు మేము ఓనర్కి ఇచ్చేస్తాం. మీకు ఒకవేళ ఏమైనా మాట్లాడే ఉంటే ఓనర్ తోటి మాట్లాడుకోవాలి, మాకు సంబంధం లేదు. ఇది క్లియర్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ విషయం తెలుసో నేను మీ అందరికీ చెప్తున్నా. మీకు ఇష్టమైతేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు భయ్యా. నాలాగా చాలా మంది ఈ దందా చేసేటోళ్ళు ఉన్నారు. మనం ఏం చేసినా ఈ బండి ఎవరిదో ఆయన చెప్పిన లెక్క ప్రకారమే యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. ఆయన ఎంత అమ్ము అంటే నేను అంతకే అమ్ముతా. నేను 10,000, మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
మళ్ళీ ఏమనగా.